యేసునామములో బంధించు నాయనా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం నాయనా.
ఎస్,
అయ్యా అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం నాయనా. మంచి ఆరోగ్యం దయచే ప్రభా.
అందరూ అందరూ మొరపెట్టాలి.
అయ్యా హైదరాబాద్ లోనైనా జయపాటి ల్యాబ్ వేసుకునైనా అయ్యా లోన్లైనా ఇల్లు కావాలంటున్నా మీరు సహాయం చేయండి ప్రభా.
లోన్ లోన్ విషయంలో
అయ్యా ఇలా లోన్లు సహాయం చేయండి ప్రభా. అయ్యా అయ్యా దళక్కకు సహాయం చేయండి ప్రభా.
ధనక్కకు కూడా
అయ్యా నా బైక్ భాష ల్యాబ్ వేసుకున్నారు వాళ్ళ సంఘాన్ని కుటుంబాన్ని దీవించిన ఆయన. అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా. కుటుంబ బిడ్డలందరూ ల్యాబ్ వేసుకో అయ్యా రౌడీ ల్యాబ్ వేసుకున్నాను కుమారక్క ల్యాబ్ వేసుకున్నాను మంచి ఆరోగ్యం దయచేయండి నాయనా.
అందరి కోసం చేయాలి. బయలుదేరపడికి బిడ్డలందరి కోసం
అయ్యా స్వార్థ పని ల్యాబ్ వేసుకున్నాను. అయ్యా డేవిడ్ బాబు ల్యాబ్ ల్యాబ్ వేసుకో అయ్యా వాళ్ళు బలంగా నాయనా స్వార్థ పని చేయాలి ప్రభా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా. అయ్యా అయ్యా పెద్ద పెద్ద ల్యాబ్ వేసుకున్నాను సుగరు విడిపించి మంచి ఆరోగ్యం దయచేసి ల్యాబ్ వేసుకు మంచి ఆరోగ్యం దయచేసి స్వాతంత్ర ల్యాబ్ వేసుకున్నాను.
అందరూ వాయిస్ కూడా చేయండి అమ్మా.
అయ్యా మీరు నాయన బలంగా వాడుకోండి ప్రభా. అయ్యా అయ్యా నీ స్తోత్రం నాయనా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయ్యా అయ్యా నాన్న ల్యాబ్ వేసుకో అమ్మ ల్యాబ్ వేసుకో మంచి ఆరోగ్యం దయచేయండి. అయ్యా పని వాటిలో తోడుగా వచ్చినాయన.
అందరూ చే
అయ్యా నన్ను స్తోత్రం నాయనా. మా సంఘ బిడ్డలు ఎంతో మంది నాయన బేల్దారి పనులకి వెళ్ళారు ప్రభా. అయ్యా తోడుగా వచ్చినాయన. అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా.
అవును,
చాలా జక్కేల కృపాశేఖరాల రాజు అన్న వాళ్ళ ల్యాబ్లు వేసుకున్నాయన.
మంచి పనోళ్ళు పనులు సాయం చేయి నాయన.
కొండలో గుళ్ళ పెబిలి అక్కడైనా దావీదన్న కుమారక్క కుమారక్క ల్యాబ్ వేసుకుని ఎవరి ల్యాబ్ వేసుకొని పళ్ళు సహాయం చేయండి ప్రభా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా. మా సంఘస్థులు కూడా నాయనా ఎంతో మంది నాయనా. అయ్యా అయ్యా కూరగాయల వ్యాపారం నాయనా. అయ్యా నాయనా బండ్లు పెట్టుకున్నారు ప్రభా.
కాయల వ్యాపారం, షాపులు షాపులు పెట్టుకునే బిడ్డలు సెంటర్లో.
అయ్యా కాయల వ్యాపారం శాసన బండి ల్యాబ్ వేసుకుని మంచి ఆరోగ్యం దయచేయండి. షాపులు పెట్టుకున్నారు ప్రభా. మీరే సహాయం చేయండి ప్రభా. మెస్సి అని స్తోత్రం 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 నాయనా. అయ్యా అయ్యక్కలు మేము నాయనా అయ్యా ప్రార్థన చేస్తున్నా ప్రభా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా. మేము ఎంతో మంది బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా ప్రభా. అయ్యా అక్కడ అద్భుత కార్యాలు జరగాలి ప్రభా.
ఏసు నాయన తాకండి, అద్భుతం చేయండి.
అయ్యా అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం నాయనా.
రాత్రి
అయ్యా మా ప్రార్థన ఆలకిస్తామని నమ్ముతున్నాను నాయనా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా. అయ్యా ఎంతో మంది సీట్లు వ్యాపారాలు చేస్తున్నారు ప్రభా.
వ్యాపారాలకు వెళ్ళే బిడ్డలందరికీ తోడుగా ఉండు. వసూళ్ళకి వెళ్ళే బిడ్డలు, అమ్మకాలు చేసే బిడ్డలు,
అయ్యా అయ్యా నాయనా ఎంతో మంది వసూలుకి వెళ్ళారు ప్రభా. వ్యాపారాలు కాక నేను ఎంతో బాధపడుతున్నారు ప్రభా. అయ్యా అటు వారందరికీ వ్యాపారం అయితే సహాయం చేయండి ప్రభా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం నాయనా.
ఏసయ్యా
అయ్యా సొంత గృహాలు లేని వారికి గృహాలు దయచేయాలి. ఇల్లు లేని వారికి ఇల్లు దయచేయాలి. ఆహారం లేని వారు ఆహారం దయచేయాలి. వస్త్రాలు లేని వారు వస్త్రాలు దయచేయండి.
అప్పుల్లో ఉన్న బిడ్డలందరినీ విడిపించండి.
అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా. అప్పుల బాధలో ఉన్న వాళ్ళందరినీ విడిపించిన ఆయన. అయ్యా అయ్యా నీకు స్తోత్రం నాయనా. అయ్యా ఉండడానికి ఇల్లు లేక నాయనా ఎంతో మంది నాయనా.
రేపు సతీష్ వాళ్ళ నాన్నకి ఆపరేషన్ చేస్తున్నారు.
అయ్యా సతీష్ అంకుల్ ల్యాబ్ చేసుకున్నాడా వాళ్ళ నాన్నకి ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా జరగాలి ప్రభా. అయ్యా అయ్యా నీ స్తోత్రం నాయనా. ఎస్ఐ స్తోత్రం స్తోత్రం నాయనా. అయ్యా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా. అయ్యా అటు వారందరూ క్లాప్లు వేసుకున్నాడా.
ఏసయ్యా నీకు వందనాలు.
అయ్యా మంచి మార్కులతో పాస్ అవ్వాలి ప్రభా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం నాయనా. అయ్యా నాయనా రేపు నెల శృతి హెడ్స్ నాయనా టూర్కి వెళ్తున్నారు ప్రభా. అయ్యా తోడుగా వచ్చునాయనా.
ఏస్
అయ్యా బిడ్డలకు నాయనా మంచి కాపుదల దేవుడు ప్రభా.
ఈ రాత్రి మా సంఘ బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోయ్యా.
అయ్యా మా సంఘ బిడ్డలందరూ ల్యాబ్ మార్చి దొంగలు మార్చునాయనా.
ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు
అయ్యా రౌడీలు మార్చునాయనా. అయ్యా దేశాలు దీవించునాయనా. చనిపోయిన విశ్వాలు సమకూర్చి స్తోత్రం నాయనా. అయ్యా మా సంఘంలో ప్రతి ఒక్క గృహాన్ని దర్శించు ప్రభా. అయ్యా అయ్యా నీ స్తోత్రం నాయనా.
ఏసు నాయన తాకండి.
అయ్యా తాగుడు గోతులు నాయనా. ఎంత.
అయ్యా అయ్యా స్తోత్రం ఎంతో మంది అటు వారందరూ జనాలు దగ్గు జబ్బులు విడిపి కరుణతో ప్రార్థించాము. లేవనెత్తి పరిచారకులు లేవనెత్తి జనం ల్యాబ్ మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయ్యా అయ్యా స్తోత్రం స్తోత్రం ల్యాబ్ దయచేయండి అయ్యా. స్వీటీ ల్యాబ్ స్వీటీ
ఏసయానికి వందనాలు, వందనాలు, వందనాలు.
కలిపి చేస్తున్న ప్రభా యేసు నామములో బంధించిన అయ్యా అయ్యా స్తోత్రం స్తోత్రం మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా.
ఏసునా
అయ్యా అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా అయ్యా మా సంఘ బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రినైనా మీరు ఆగ దాసమైతేనైనా అయ్యా అయ్యా నీకు స్తోత్రం.
అనకలపూడి చూస్తున్న వినోదానికి మంచి జాబ్ రావాలి, సహాయం
వినోదాలు ల్యాబ్ వేసుకునైనా మంచి జాబ్ సహాయం చేయండి ప్రభా. అయ్యా అయ్యా జాబ్ లేని జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, దయచేయండి ప్రభా. అయ్యా అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం అయ్యా అయ్యా ఈ రాత్రి చక్క అబ్దుల్ దేవ ప్రభా.
దయచేయి.
అయ్యా అయ్యా నీకు స్తోత్రం అయ్యా మా మీద వాళ్ళ తల్లిదండ్రులు దీవించినైనా అయ్యా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా.
ఇక్కడికి వచ్చిన చిన్న బిడ్డలందరూ దీవించు నాయన, వారి కుటుంబాలు దీవించు,
అయ్యా ఇక్కడ కూడినంత బిడ్డలు ల్యాబ్ చేసుకున్నాయినా పాస్టర్ పాస్టర్ సంఘ సంఘ బిడ్డలు దీవించినైనా అయ్యా పరిశీలన సంఘంలో ప్రతి ప్రార్థన
అందరికీ తోడుగా ఉన్నాయి. కొడిగా
ఆత్మకుడికి చక్కగా జరిగి సూరపేట చక్కగా అయ్యా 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 వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రం స్తోత్రం నాయనా. ప్రతి ఒక్క బిడ్డలు ల్యాబ్ వేసుకో ప్రభా. అయ్యా ప్రభా అయ్యా భేదాలు పడుతున్నారు అందరికి ల్యాబ్ వేసుకో ప్రభా. అయ్యా ఈ రాత్రి వాళ్ళందరికీ స్వరాల ద్వారా స్వప్న ద్వారా అయ్యా అయ్యా చెడు కళ్ళు దుష్ట కళ్ళు సాతాను కళ్ళు యేసు నామములో బంధించిన ఆయన. అయ్యా అయ్యా స్తోత్రం స్తోత్రం మంచి కళ్ళు స్వప్న గుర్తించేంత వరకు.
బంధిస్తున్నాం.